కొండ సురేఖ అక్కకు ఓ తమ్ముడిగా దండ వేశా, తప్పుడు పోస్టులు పెట్టిన వారిని కోర్టుకు ఈడుస్తా. రఘునందన్ రావు, హరీష్ రావు పేడ్ ఇన్స్టిట్యూట్ ఇలా చేసిందని ఆరోపణ. ఓ అక్కకు తమ్ముడిగా మంత్రి కొండ సురేఖకు నూలు పోగు దండ వేశానని, ఆమెపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు ఓ వకీలుగా ప్రయత్నిస్తానని, కేసులు నమోదు చేయిస్తానని మెదక్ ఎంపీ రఘునందన్ రావు హెచ్చరించారు. నాంపల్లి BJP రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. కొండ సురేఖ తమ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి అని పేర్కొన్నారు. తల్లి, అక్క, చెల్లి మధ్య ఉండే సంబంధం గురించి బీఆర్ఎస్ సోషల్ మీడియా సంస్కారహీనంగా పోస్టులు పెడుతున్నదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రఘునందన్ రావు గారు వకీల్, వకీల్ సాబ్ అంటారు ఈయనను, పైగా ఎంపీ. ఇప్పుడు కొండ సురేఖ గారు ఏం సామాన్య మహిళ కాదు, ఆమె మంత్రి ఉన్నది, వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది, ఆ పని ఏదో చూసుకుంటారు. కానీ ఇప్పుడు మంత్రి గారికి బాధ వస్తే ఆమె కేసు టేకాఫ్ చేస్తాను అన్నావు, కానీ ఇంకా హైదరాబాద్లో కష్టాలు వస్తే కేసు టేకాఫ్ చేస్తాను అన్నావా నువ్వేమన్నా? అంటే హైదరాబాదితులు మనుషులు కాదు, హైదరాబాద్లో జీవితాలు జీవితం కాదు. ఒక మంత్రి గారు కొండ సురేఖ గారికి బాధ వస్తేనే మీకు బాధ వస్తుందా? కేసు టేకాఫ్ చేస్తా, నేనే లాయర్ని కాబట్టి నేనే ఉరిశిక్ష చేపిస్తా వాడికి అంటాను కదా, బాగానే ఉన్నది, సంతోషం. మరి హైదరాబాద్ హైదరాబాద్లో హైడ్రా సృష్టిస్తున్న విధ్వంసం గురించి ఆ కేసు టేకప్ చేస్తే మంచి పేరు వస్తుంది కదా. మూసి బాధితుల పక్షాన నిలబడి మీ కేసు నేనే వాదిస్తా ఫ్రీగా అని వాళ్ళకు భరోసా ఇస్తే వాళ్ళకు కూడా అరే రఘునందన్ రావు ఓ మంచి లీడరు, ఎంపీగా గెలిపించినందుకు ప్రజల పక్షాన కొట్లాడుతున్నాడని నీకు పేరు వస్తుంది కదా. అంటే మంత్రులకు బాధలు వస్తేనే బాధలా, ఎమ్మెల్యేలకు బాధలు వస్తేనే బాధలా, సామాన్యులు మనుషులు కాదా? రఘునందన్ రావు ఇది నచ్చలేదా? వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది, వాళ్ళు నిమిషంలో దొరకబట్టొచ్చా? ట్విట్టర్లో పోస్ట్ పెడితే నిమిషంలో దొరకబట్టవచ్చు. నేను గవర్నర్ గారి మీద ఒక పోస్ట్ పెట్టిన రెండు సంవత్సరాల క్రితం, మీరు BJP గవర్నరా లేకపోతే స్వతంత్ర గవర్నరా అని ఒక పోస్ట్ పెట్టిన. దాంట్లో ఏం చెప్ చేసిందంటే BJP ఎట్లా ఆడిస్తే అట్లా ఆడుతుండ్రు అని పెట్టిన. హిందుత్వం పేరుతోటి BJP ఆటలు ఆడుతా అంటే దాన్ని ప్రోత్సహిస్తున్నాను పెడితే చికోటి ప్రవీణ్ నా మీద కేసు పెట్టిండు. నేను పెట్టి పది నిమిషాలు కాలే పోలీసులు నా రూమ్కి వచ్చిండు. ఒక వాహనం వేసుకుని వచ్చిండు, ఒక సిఐ నలుగురు కానిస్టేబుల్ వచ్చిండు. వచ్చి ఏమంటారు, మీ మీద కేసు అయిందంటారు, చెప్తలేరు. నేనేం కేసు చేసినా అంటే కేసు అయింది మీ మీద అంటారు. అరే చూపిరి ఏమైందని అడిగితే అప్పుడు గవర్నర్ గారి మీద పోస్ట్ పెట్టినావు నువ్వు అన్నారు. గవర్నర్ మీద పోస్ట్ పెట్టినా ఏం పెట్టినా గిది పెట్టినా, దీంట్లో తప్పేమున్నది మరి అంటే, లేదు ఇలా హిందుత్వాన్ని మీరు దూషించిన అంటే హిందుత్వాన్ని కూడా దూషించినరా, పోస్ట్ పోస్ట్ అక్కడనే డిలీట్ చేపి చేపించిండ్రు, కేసు పెట్టిండ్రు. అంటే నా భావ ప్రకటన స్వేచ్ఛను హరించి వేసిండ్రు. నిజంగా నా పోస్ట్ లేదు, పోస్టు వాళ్ళే డిలీట్ చేయించిండ్రు. ఎక్కడికి మళ్ళా సైబర్ క్రైమ్కి తీసుకుపోయి ఆరు గంటల సేపు నన్ను అక్కడ కూర్చోబెట్టి ఏసీబీ గారు వచ్చినాక చూసి పోస్టులు ఏం లేదు కానీ పైకి వెళ్ళి మనకు ఒత్తిడి ఉన్నది అని చెప్పి.
డిలీట్ చేపించి పంపించింది. మళ్ళీ కేసు కేసే నడుస్తుంది, మళ్ళీ ఇంకా సెల్ అటే పోయింది. అలాంటిది అధికారంలో వాళ్ళు ఉన్నారు, రెండు నిమిషాలు పట్టదా దొరకబట్టడానికి? మంత్రి సురేఖ గారి తరపున కొట్లాడతాడు కానీ పేద ప్రజల తరపున కొట్లాడట ఎంపీ రఘునందన్ రావు గారు. చాలా దీనమైన దయాహృదయం కలిగిన మనిషి ఆయన. ఎంత గొప్ప మనిషి అనేది.